హాయ్ హాయ్ అండి. అందరూ టిఫిన్ చేశారా? మేము ఐస్ బిర్యానీ తింటున్నాం. ఐస్ బిర్యానీ తెలుసా మీకు? ఐస్ బిర్యానీ మంచింగ్ కూడా సూపర్గా ఉంటుంది. ట్రై చేస్తారా? చూడండి. మంచింగ్, ఉప్పు మిరపకాయ, ఐస్ బిర్యానీ, సద్దన్నం, సద్దన్నం ఐస్ బిర్యానీ ట్రై చేయండి. ఈ ఎండల్లో వస్తున్నాయి కదా, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. సూపర్ సూపర్గా ఉంది. పల్లెటూరు వాళ్ళం కదా, టిఫిన్ అన్నా ఐస్ బిర్యానీ అన్నా మాకు ఇదే. ఆ తినే బిర్యానీ కంటే కూడా మాకు ఈ ఐస్ బిర్యానీ సూపర్గా ఉంటుంది. మంచిగా ఒక మిరపకాయ ఎత్తుకొని అలా కొరుక్కుంటూ సూపర్. అందరూ భోంచేసారా? నేను లైవ్ చేసిన టైంలో ఎవరు ఫ్రీ ఉండట్లేదు. మీరు ఫ్రీ ఉండే టైంలో మాకు పనులు ఉంటున్నాయి. టైం 10 అయిపోయింది కదా, ఇప్పుడు తింటాను. Ice biryani, ice biryani, ice biryani, biryani దబ్బరా ice biryani. మీరు ట్రై చేయండి, ఎండాకాలంలో సూపర్గా ఉంటుంది. ఘాటుగా ఉంది, అయినా పర్లేదు.
లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మా ఛానల్ ఇప్పుడే చూస్తున్నారు కదా, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. DYANESHWAR ROCK STAR మా ఛానల్ నేమ్. ఎవరో ఒకరు చూస్తున్నారు, లైక్ కొట్టలేదు, సబ్స్క్రైబ్ లేదు. ప్లీజ్ అండి. ప్లీజ్ లైక్ కొట్టండి. మా బుడ్డోడు నిద్రపోతున్నాడు, లేసుంటే చూపించుంటాను. హాయ్ చెప్తా ఉంటాడు అందరికీ. హలో, లైక్ కొట్టండి ఇప్పుడు చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్. నాలుగో మిరపకాయ సూపర్గా ఉంది. ఐస్ బిర్యానీ అంటే ఐస్ బిర్యానీ.